హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. రంజాన్ మాసంలో కువైట్ వాళ్ళు వండుకునేటటువంటి ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటి, నేను పనిచేసే ఇంట్లో నాకు ఇచ్చేటటువంటి ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటి అనేసి మొత్తం కూడా చూపిస్తాను. ఈరోజు రంజాన్ 12వ రోజు అండి. ఇక్కడైతే నాకు ఈ ఫుడ్ అయితే ఇచ్చారు ఈరోజు. చూడండి ఎన్నెన్ని ఐటమ్స్ అయితే వచ్చినాయో. చాలా చాలా బాగుంటుంది, చాలా హెల్తీ ఫుడ్ ఇస్తారు వీళ్ళు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా ఉపవాసం ఉంటారు కాబట్టి ఆ ఉపవాసం వీడిన తర్వాత మంచి ప్రోటీన్ ఫుడ్ అనేది తింటారు. చూడండి, వాళ్ళు తినే ఫుడ్డే నాకు కూడా పెడతారు ఇక్కడ కువైట్లోను. చూడండి ఎంత మంచి భోజనం అయితే ఇచ్చారో. అబ్బా, మటన్ మాత్రం చాలా మెత్తగా ఉడికిందండి, సూపర్ అయితే ఉంది. రైస్ కూడా పొడి పొడిలాడుతూ బాగుంది. మన ఇండియన్ బాస్మతి రైస్ తింటుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. చూడండి, ఇది వచ్చేసి మక్రోనా, నిన్న కూడా ఇచ్చారు నాకు సేమ్. ఈ రోజు అయితే కొంచెం డిఫరెంట్గా కనపడుతుంది. ఇందులో చికెను మటన్ ఉన్నట్టుంది. ఇదిగోండి చికెన్ వేసుకుని ఫ్రై చేసేస్తారు అనమాట దీన్ని. మనకి నూడిల్స్ ఉంటాయి కదా, సేమ్ అలాగే ఉంటాయి. ఈ ఫుడ్తో పాటు సొరబా ఇచ్చారు చూడండి. కందిపప్పుతో చేస్తారు. కొన్ని సేమియాలు, కొన్ని కొన్ని మిరియాల పొడి, ఇంకా కొన్ని ఐటమ్స్ ఉంటాయి. దాంతోపాటు కలిపి అనేది చేస్తారండి. దాన్ని సొరబా అంటారు. కువైట్లో నీరసం వచ్చినా, జ్వరం వచ్చినా, దగ్గు రంప వచ్చినా కూడా అది కంపల్సరీగా ఇంట్లో ఉన్నప్పుడు కువైట్ వాళ్ళు తాగుతారు కాసుకుని. మొత్తానికైతే నాకైతే రంజాన్ 12వ రోజున వచ్చినటువంటి ఫుడ్ అయితే ఇది. ఎలా ఉంది ఏంటి కామెంట్ అయితే చేయండి. ఇలా ఉంటుంది ఫ్రెండ్, కష్టానికి ప్రతిఫలం అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. మనం ఎక్కడన్నా పని చేస్తాకి వెళ్ళినప్పుడు అక్కడ పని భయంకరంగా ఉంది, కష్టంగా ఉంది అనేసి మానేయకూడదు. అక్కడ అన్ని పరిస్థితులను తట్టుకుని పని చేస్తే కనుక ఇటువంటి మంచి భోజనం దొరుకుతుంది, వేల వేల రూపాయలు డబ్బులు జీతం కూడా వస్తుంది. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎల్లా బాయ్, జై హింద్.